నా పుత్రుడు ఒక అజ్ఞాని. తన మీద దయ చూపించండి.
నీ కొడుకు అజ్ఞాని కాదు అతిరథ, దయ చూపించాల్సిన వాడు కూడా కాదు. గౌరవాన్ని కోరుకునేవాడికి దయని దానంగా ఇవ్వడమా? దాన్ని మించి క్రూరత్వం ఇంకే ఉంటుంది. బాగా కాలిన లోహాన్ని గట్టిగా కొట్టాలి. దానిమీద నీళ్లు చల్లితే అది విరిగిపోతుంది. నేను నిన్ను త్వరలోనే పరీక్షిస్తాను కర్ణ. దయచేయండి ద్రోణాచార్య.
మహామహితాత్ములు భీష్ముడికి జై! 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 మహామహితాత్ములు భీష్ముడికి జై!
వసంత పంచమి పావన పర్వదినాన నేను హస్తినాపురం ప్రజలందరికీ ఆహ్వానం పలుకుతున్నాను. వారిని ఉత్సవానికి ఆహ్వానిస్తున్నాను. వీణావాదిని, ధవళ వస్త్రాన్విత విద్యాధిదేవత మాతా సరస్వతిని స్తుతిద్దాం. హస్తినాపురం మహారాజు ధృతరాష్ట్రుడి ఆదేశం మేరకు నేను ప్రకటిస్తున్నాను. కురువంశపు 105 రాకుమారులకు శిక్షణ, గురుకుల దీక్ష బాధ్యతని స్వయంగా ద్రోణాచార్యులు స్వీకరించారు.